గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును ఏపీలో కొన్ని రోజులు ఇంకా ఎలక్షన్స్ రాబోతున్నాయి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మెయిన్ ఇది ఫస్ట్ క్వశ్చన్ ఇది ఆల్వేస్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అంటే కారణం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి బికాస్ ఆఫ్ మా ఊర్లో కూడా ఎప్పుడు చేయని డెవలప్మెంట్ మా ఊర్లో జరిగింది ఆల్మోస్ట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా ఊర్లో రోడ్డు వేసారు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిండు మా ఊరు కూడా తెలియదు దానికైతే ఏడున్నది కూడా తెలియదు మా ఎమ్మెల్యే ఇంతకు ముందు ఆయన పేరేం పేరు ఉన్నది కేఈ ప్రభాకర్ కేఈ కిష్టంపూర్తి ఇంతకు ముందు డిప్యూటీ సీఎం తమ్ముడు కేఈ ప్రభాకర్ ఆయనకి తెలియదు అసలు తర్వాత ఇప్పుడు మళ్ళీ బుగ్గన వచ్చిండు టూ థౌసండ్ ఫోర్టీన్ బుగ్గన గెలిచిండు కదా ఆయన వచ్చిన కొద్దిగా ఓకే ఆయన ఓన్ పైసలతో వేసిండు నెక్స్ట్ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో గెలిచిన తర్వాత ఇప్పుడు రోడ్లు వేసిండు మా ఊరికి కళ్ళనుకోదు ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మా ఊరికి బ్లాక్ ట్యాప్ పడ్డది ఏ ఊరు మీది కర్నూలు డిస్టిక్ మాది కర్నూలు డోన్ డోన్ మొన్న ఇటీవల రాళ్ళ దాడి జరిగింది జగన్ గారి మీద ఎలా చూస్తారు ఈ సంఘటన ఎలా అంటే అది కరెక్ట్ ప్లానే కదా ప్లాన్ చేసి వేసి కదా మరి స్కూల్లో నుంచి రాళ్ళు ఎవరు వేస్తారు ఎవరు వేయరు అక్కడ మెయిన్గా ఉన్నది బోండో ఉమాహేశ్వరరావు ఆయనే చేస్తాడు ఇప్పుడు కూడా చాలామంది ట్రోల్ చేస్తారు బికాజ్ ఆఫ్ ఇది ఇంతకుముందు కోడికెత్తి అన్నారు మళ్ళీ ఇప్పుడు ఇది బాబాయిని అన్నారు ఇప్పుడు మళ్ళీ రాలేదని అంటారు ఇప్పుడు మళ్ళీ ఆడవాడు జానీ మాస్టర్ ముగ్గురు బాబాయ్ అన్నారు కాబట్టి టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడదాము అంటే ఎలాగా సొంత కూతురు అండ్ సొంత చెల్లె బయటకు వచ్చి ఆరోపిస్తున్నారు కదా బాబాయ్ చంపింది మీ పార్టీలోనే ఉన్నారు మీరే కొమ్ముగాస్తున్నారు అని చెప్పి అంటున్నారు కదా ఎంతవరకు నిజం అంటారు సొంత చెల్లికి ఇప్పుడు ఆమె అడిగినవన్నీ ఇవ్వాలంటే ఎవరైనా కష్టమే ఇప్పుడు సీఎం సీట్ కావాలంటే మీరు ఇస్తారా ఒకవేళ బిగర్ ఇన్ కేసు మీరు సీఎం ఉంటే సొంత చెల్లికి మీరు సీఎం సీట్ ఇస్తారా వీలేరు కదా సో ఆమె ఇంటి పేరు కూడా వేరే ఉంటది వైఏ ఇప్పుడు ఏడుగుంటి సందింటింటి ఉండదు వైఎస్ అని ఉండదు వేరే ఉండాలి పర్లేదు అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది కదా ఏ తల్లి తల్లి ఇంటి పేరు తండ్రి పేరైనా పెట్టుకోవచ్చు అవుతుంది ఆటోమేటిక్ అన్నారు అది ఇంకా రాలేదు కదా వచ్చినాక పెట్టుకోవాలి ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటారు జగన్ అన్న వదిలిన బాణం నేను అని చెప్పి పాదయాత్ర పాపం చాలా చేసింది కదా ఎంపీ పదవి కూడా ఇవ్వలేదు అందుకని బయటకు వచ్చింది ఇంట్లో యాక్చువల్గా ఇప్పుడు ఇంట్లో కొన్ని సీట్లు ఇస్తారు రెండు మూడు ఇస్తారు ఇంట్లో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎంపీ ఉన్నారు సేమ్ కుటుంబం కాదు కదా ఎందుకు అవినాష్ రెడ్డికే ఎందుకు ఇవ్వడము ఎందుకు ఇవ్వలేదు అది కూడా సేమ్ కుటుంబం భాస్కర్ రెడ్డి వాళ్ళ చిన్ననే కదా ఎవరో కాదు రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు ఇది ఇంట్లో రెడ్డి గారు ఏం చేయలేదు కదా ఆయన కోసం ఎక్కువగా ఎక్కువ ఎక్కువ చేయలేదు కదా పాని పాదయాత్ర చేసింది షర్మిళ గారే కదా అవును చేసింది ఓకే నువ్వు చెప్పింది కరెక్టే బ్రో నేను అది రాంగ్ అనట్లేదు ఆమె చేసింది కరెక్టే కానీ ఆమె చేసింది ఏముంది ఇప్పుడు అడిగిన వల్ల వేయాలంటే ఎవరికైనా కష్టమే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఏం చేసిండు ఆల్రెడీ కడపలో చేసిండు పోయి చూస్తే తెలిసేది ఎవరికన్నా ఇప్పుడు ఆమె పోయి నేను ఎంపీగా నిలబడితే అనేది అది కాదు అన్నం ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నా నేను అనుకోండి నా ఆఫీస్లో నేను వర్క్ చేస్తే నాకు ప్రమోషను లేకపోతే ఇంక్రిమెంట్ ఏదో ఒకటి ఉంటుంది నేను ఆశించే చేస్తాను ఏదైనా కానీ సో ఇప్పుడు ఆమె పా పాదయాత్ర చేసింది అని అంటే ఏమి చేయలే అంటే నేను మీరు అంటున్నారు కడపలో చేసి ఉండొచ్చు ఏమో అని కానీ అప్పటి వరకు కడపలో కానీ ఎక్కడైనా కానీ వయస్ కుటుంబం అని అంటే ఓన్లీ షర్మిల గారు లేకపోతే వివేక గారు కానీ లేకపోతే జగన్ గారు కానీ అప్పటికప్పుడు ఎప్పుడూ లేనిది అవినాష్ రెడ్డి గారు పాలిటిక్స్లోకి వచ్చారు అంటే అంటే స్క్రీన్ మీదకి వచ్చారు ఎప్పుడు కానీ ఎంపీ పదవి అవినాష్ రెడ్డికి ఇవ్వడం ఏంటి అసలు షర్మిల గారికి ఇవ్వకపోవడం ఏంటి ఇవన్నీ ఏదో డ్రామా లాగా నడుస్తున్నా డ్రామా ఎందుకుంటారు బ్రదర్ నీకు అర్థం కావట్లేదు ఎప్పుడు ఆమె పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయింది పాదయాత్ర చేసింది మీరు చెప్పింది కరెక్టే కానీ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయినాక ఎవరు ఇస్తారు బ్రదర్ అసలు సపోర్ట్ కూడా చేయాలి ఎలక్షన్ లోపుడు ఇచ్చి ఫస్ట్ ఇచ్చుంటే ఎంపీగా ఎంపీగా పోటీ చేయడానికి బీఫామ్ పట్ట ఇచ్చి ఊడిపోతుండీ సపోర్ట్ చేయరు కదా ఓడిపోతుండే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నిలబడ్డాడు ఆయన పేరు వర్మ సపోర్ట్ చేస్తున్నారా ఏదో మీద మీదకే సపోర్ట్ చేస్తుండే ఇన్సైడ్ మొత్తం సపోర్ట్ చేస్తే లేదు ఆడవరకే అది కూడా అంతే ఉంటుంది పాలిటిక్స్ అంటే ఎవరన్నా సార్ లేదు ఛాన్స్ లేదు ఇంకా గీతగారే రావచ్చు తెలుగుదేశం కూటం తెలుగుదేశం కీటం నేను అనుకున్నది అయితే అంటే ఇప్పుడు అంటే మిగతా టఫ్ టఫ్ ఫైట్ ఎన్ని చోట్ల ఉండొచ్చు టఫ్ ఫైట్ అయితే విజయవాడలో ఉండొచ్చు కన్ఫర్మ్ విజయవాడ ఒకటి నెక్స్ట్ రాజమండ్రి భరత్ మార్గాని భరత్ మీద ఒకటి ఉంటుంది ఇంకా నాకు తెలిసినవి ఇవి బట్ మిగతా ఇంకా మనం ఇంకొకటి ఇది ఆయన పేరు చింతమనే ప్రభాకి దెందులో అది ఒకటి ఉండొచ్చు ఇప్పుడు జరిగే సంఘటనలను బట్టి చూస్తుంటే మళ్ళా రాళ్ళ దాటి కేసుకి వద్దాము ఇప్పుడు మీరు ఏ టూగా ఉన్న దుర్గారావు గారిని అసలా వదిలేశారు నీకు ఏ సంబంధం లేదు ఫస్ట్ పట్టుకున్నాడు కానీ సతీష్ నువ్వు పట్టుకొని చూడలేదు నా వర్క్ అంటే నేను నేను చెప్తున్నా అరెస్ట్ చేశారండి ఫస్ట్ అతని పేరు సతీష్ ఏ వన్ దుర్గారావు అని చెప్పి ఏ టూ ఏ టూ ఏం చేశారని అంటే వదిలేశారు ఓకేనా వదిలేశారు నీకు ఎలాంటి సంబంధం లేదు ఆ ఏ టూ నే వైసీపీ వైసీపీ వాళ్ళు ఆరోపించింది ఏంటంటే ఆ ఏ టూనే బోండా ఉమాకి దగ్గర ఫోటోలు గాని ఇవన్నీ బయట పెట్టింది ఏ టూనే ఏ వన్ సంబంధం లేదని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు కూడా అన్నారు ఇప్పుడు ఏ టూనే వదిలేశారు కదా అంటే బోండా కూడా సంబంధం లేనట్టే కదా సంబంధం ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి ఇప్పటి వరకు చెప్పాడు నాకు నేను చూసింది చెప్పలేదు నా సైడ్ నుంచి నేను చెప్తున్నాను చెప్పాడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నాకు ఎలాంటి సంబంధం లేదు నాకు దానికి అసలు సంబంధం లేదు కాబట్టి ఎంక్వైరీకి ఎలాంటి సహకారం నేను ఇస్తాను ఇంకొకటి అది పార్టీ సైడ్ నుంచి అంత సన్నిహితంగా ఉండి పార్టీ నుంచి ప్రమోట్ చేసిన నా అబ్బాయి పేరు మీరు సతీశా సతీస్ ఇద్దరిట్లో ఎవరైతే చేసిరు వెళ్ళారు కూడా అది ఫోటోస్ ట్రోల్ చేసి చూసినా నేను అదొకటే ఓకే అరేంజ్ చేసిరు అనేది అయితే అప్పటివరకు నేను అరెస్ట్ చేశారు వాళ్ళ ఏం నీ తప్పేం లేదని చెప్పి వదిలేశారు కూడా తర్వాత నెక్స్ట్ దొరికింది ఎవరు బాండా అమ్మనే కదా బాండా అమ్మనే ట్రోల్ చేస్తారు కదా అంటే వదిలేశారు నేను నా డౌట్ ఏంటంటే మెయిన్ మెయిన్ మ్యాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరిని టార్గెట్ చేస్తారు మెయిన్ పర్సన్ కదా అంటే ఏదైనా కేసులో ఇప్పుడు ఏ టూ ఏ వన్ ఏ టూ ఏ త్రీ అని ఉన్నాడు ఏ త్రీని నాకు బోండా ఉమా గారిని పెట్టచ్చు ఏ టూనే వదిలేశాడు ఇంక ఏ త్రీని ఏం పట్టుకుని ఏం చేస్తాను ఏ టూ చేసినవాడు ఏ టూ ఖచ్చితంగా చేయించినవాడు ఇప్పుడు బోండా ఉమా చేపించాడు ఏ టూ ఇంకొకరికి డబ్బులు ఇచ్చో లేకపోతే ఎట్లనో ప్రబుల్ పెట్టో చేయించాడు అదని ఏ వన్ వస్తారు ముగ్గురు అరెస్ట్ చేస్తే ముగ్గురిని అరెస్ట్ చేయాలి ఏ టూని వదిలేసాడు కదా ఏ త్రీని ఏ త్రీని ఎట్ట పట్టుకుంటారు ఏ టూ దగ్గర నుంచి మ్యాటర్ లాగేసుకున్న తర్వాత మెయిన్ పర్సన్ ఎవరు పట్టుకొస్తారు కదా బ్రదర్ ఇప్పుడు ఏ టూ నీ కంపెనీ బౌండ్ అమ్మా అనుకో ఈయన చేయించుడు ముగ్గురు ఈయన ఇద్దరు పట్టుకొని ఏ టూ నుంచి లాగే ఆ మ్యాటర్ మొత్తం లాగేసారు ఆయనకి సంబంధం లేని తర్వాత మెయిన్ ఏ త్రీని ఎంక్వైరీ చేస్తారు కదా మరి ఈయన పట్టుకొచ్చి ఈయన ఈయన వేస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట చూద్దాం అంటే ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాము ఎలక్షన్స్ ముందు అయితే ఎవడు ఏం చెప్పి చేయడు ఆఫ్టర్ ఎలక్షన్స్ అయితే తెలుస్తారు చూద్దాం ఇంకా ఏం ఏం బ్రదర్ ఇప్పుడు బీజేపీ అంటే వాళ్ళు క్యాష్ ఫీలింగ్ ఇంకా సీబీఐ అంటే ఆటోమేటిక్గా క్యాస్ట్ క్యాష్ ఫీలింగ్ పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు క్యాష్ ఫీలింగ్ తప్ప ఇప్పుడు పీఠాపురంలో నైన్టీ పర్సెంట్ కాపులు ఉన్నారని చెప్పేసి అక్కడికి అని చెప్పి ఆడు నిలబడ్డాడు ఇప్పుడు అదే గాజువాక భీమవరంలో ఎందుకు నిలవలేదు భీమవరం రాజులు ఎక్కువ గాజువాక మరి నాకు తెలియదు కాబ మరి ఈడెందుకు నిలవలే లాస్ట్ టైం ఓడిపోయాం మరి ఇక్కడ నుంచి ఎందుకు ఓడి చేయట్లేదు మళ్ళీ పిఠాపురం ఎందుకు వెళ్ళాను చూద్దాం ఈ ఈ ఇలాంటి పరిస్థితులు ఇలా ఏ దారికి తీస్తాయో కూటమికి ఎన్ని వస్తాయో లేకపోతే వైసీపీకి ఎన్ని వస్తాయో చూద్దాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ హాయ్ అండి హాయ్ అండి రేపు ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి రావచ్చు అంటే ఏమంటారు ఎవరు అధికారంలోకి రావాలి అంటే ప్రజల బాగు కోరే ప్రభుత్వమే రావాలి దాటి అది ఎన్డీఏ కూటమే అధికారంలోకి రావాలని నేను కోరుకుంటున్నాను ఎందుకు అంటే ఒక్క కారణం చెప్పగలుగుతారా వై ఎన్డీఏ కూటమి ఎందుకు అంటే గత ఐదు సంవత్సరాలలో మనం చూసుకున్నట్టయితే రాష్ట్రానికి ఒక రోడ్డు లేదు ప్రజావేదిక కూల్చితో కూల్చివేదితో మొదలైన రాష్ట్ర వినాశనం ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది రోడ్లు లేవు పరిశ్రమలు లేవు ఉన్న పరిశ్రమలన్నీ పక్క రాష్ట్రాలకు తరలిపోయే పరిస్థితికి వచ్చింది అమర రాజా చూసుకున్న అంతే ఇంకా మిగతా కొన్ని పరిశ్రమలు అన్ని అన్ని రకాల పరిశ్రమలు తరిమి పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది ఇంకా మనం చూసుకున్నట్లయితే మద్య మద్యపాన నిషేధం సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఎలక్షన్స్కి వెళ్తా అన్నాడు ఇప్పుడు చూసుకున్నట్లయితే అవి అన్ని పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టుకొని సొంత కోత ఖాతాలోకి డబ్బులు మళ్లించుకునే పరిస్థితి ఇసుక ఇసుక దందా చేస్తూ ఇసుక ఇసుక మనకు దొరకకుండా చేసి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం నాశనం చేశారు సో ఇన్ని రకాల వినాశనాలు చూసిన తర్వాత కూడా మనం ఇంకా వైఎస్ఆర్సీపీనే గెలిపించుకుంటు గెలిపించుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఏముండదు అంటే ఈ మధ్య రాళ్ల దాడి జరిగింది జగన్ గారి మీద టీడీపీ ఆరోపించేది ఏంటంటే ఇది ఒక పెద్ద హంబక్కు నాటకం అని వైసీపీ ఆరోపించేది ఏంటంటే టీడీపీ కూటమి అంటే ఇండియా కూటమి చేయించింది అని ఏమంటారు మీరు చూడండి రాళ్ల దాడి అన్నారు ఆ రాయి ఎంతమంది దాక్తుందండి అదే మన సుదర్శన చక్రమా ఒకరికి తాగిందంట మళ్ళీ తర్వాత అదే రాయి మినిస్టర్కి తాగిందంట ఇది పక్కా డ్రామా లాస్ట్ టైం కూడా ప్రజలు ఇలానే కోడికత్తి డ్రామా అని మోసపోయి వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తే ఇప్పుడు రాష్ట్రం అడక్క తినే పరిస్థితికి వచ్చింది ఇంకొకసారి గనక నమ్మి ఈ మో ఈ మోసాలు ఇవన్నీ నాటకాలు నమ్మి ఓట్లు గనక వేసే పరిస్థితి ఉంటే రాష్ట్రం మొత్తం బీహార్ మరో బీహార్ అయ్యే పరిస్థితికి వస్తుంది సో దయచేసి ఏపీ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈసారి మంచి పాలన సుపరిపాలన అందించే ఎన్డీఏ కూటమికి ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేయవలసిందిగా నేను నా విజ్ఞప్తి నవరత్నాల్లో చాలా మటుకు అమలు చేశారు అమ్మఒడి నుంచి ఇంకా చాలా వరకు ఆరోగ్యశ్రీ కానీ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచడం కానీ ఇవన్నీ జనాలకే కదా చేసింది జగన్ గారు ఇవన్నీ జనాలకే చేశారు మీరు ఇవన్నీ ఇచ్చేటివి చూస్తున్నారు ఒకవైపు ఇవన్నీ ఇస్తూనే అతను ఏం చేశాడంటే మనకు పెట్రోల్ ధరలు చూసుకోండి పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మన దగ్గర పది రూపాయలు ఎక్కువ ఉంటుంది మద్యం ధరలు చూసుకోండి పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే అసలు మన దగ్గర చాలా తేడా ఉంటుంది అలాగే ఇసుక నిత్యావసర ధరలు అన్నీ ప్రతి ఒక్కటి మనకు కరెంటు బిల్లులే చూసుకోండి ఒకప్పుడు ఐదు వందలు ఆరు వందలు వచ్చేది ఇప్పుడు పదహారు వందలు పదిహేడు వందలు ఒకవైపు మనకు ఈ చేత ఇస్తూనే ఇంకొక చేత మనకు తెలియకుండానే మన దగ్గర నుండి డబల్ త్రిబుల్ తీసుకుని దోచుకునే పరిస్థితికి వచ్చింది కాబట్టి ఉచితాలకు ఎంత తొందరగా చెక్ పెడితే రాష్ట్రం అంత తొందరగా డెవలప్ అవుతుందని నా ఉద్దేశం ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ఏ అండి హాయ్ ఎక్కడి నుంచి హైదరాబాద్ ఏపీ ఏపీలోనా లేకపోతే చంతులపూడి మండలో ఓకే అంటే ఈసారి ఎవరు రావచ్చు ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలి దాంట్లో డౌట్ ఏం జగనే ఎందుకు కారణం ఏంటి కారణం అంటే ఏంటంటే జగనే వన్ సెవెంటు ఫైవ్ మీ ఫ్రెండ్ మా కదా కారణాలు అడిగితే చాలా కారణాలు చెప్పాడు ఎందుకు రారు అని మీరు ఒక కారణం కూడా చెప్పలేకపోతుంది ఎందుకు లో లెవెల్ పీపుల్ బాగానే హెల్ప్ చేశాడు కదా ఓన్లీ డబ్బులు పంచి పెట్టడం అభివృద్ధి అవసరం లేదు అభివృద్ధి జనాల డబ్బులు అందరూ అభివృద్ధి అయినట్టే కదా నేను ఒక నేను నేను ఒక పది రూపాయలు సంపాదిస్తేనే నాలుగు రూపాయలు వేరే వాళ్ళకి ఇవ్వగలుగుతాను అసలు నేను ఆ పది రూపాయలు కూడా సంపాదించకపోతే నాలుగు రూపాయలు ఎవరికి ఇస్తారండి పది రూపాయలు ఎవరు సంపాదించారు అండి సంపాదించారు చాలా ఇప్పుడు హైదరాబాద్ అంటే ఐటీ ఇవన్నీ ఉన్నాయి ఐటీ వింగ్ ఉంది ఎంత చేసినా ఆ సంపాదన క్రియేట్ అవుతుంది కాబట్టి ఖర్చు పెట్టచ్చు ఆంధ్రప్రదేశ్ లో ఆ పరిస్థితి లేదు కదా లేబర్ జనాలందరూ హ్యాపీగానే ఉన్నారు కదా లో సెగ్మెంట్ లో సెగ్మెంట్ లో ఎకనామిక్ క్రైసిస్ కి దారి తీస్తుంది కదా అప్పుడు అలా ఉంటే తీయచ్చు చెప్పలేం అప్పుడు జగన్ గారే కదా కారణం అవుతారు అయితే అవ్వచ్చు అండి కాకపోతే జనాలు అందరు మెచ్చిన నాయకుడు జగనే కదా ప్రెజెంట్ అయితే అంటే ఏదైనా కానీ జగన్ గారే ఏమైనా అంటే ఆంధ్రప్రదేశ్ ఏమైనా కానీ జగన్ గారే జగన్ పక్కా పక్కా రాకపోతే ఐటిఎంప్లాయి ఐటి ఎంప్లాయి ఎక్కడ హైదరాబాద్ వై ఎందుకండి అక్కడ ఐటి కంపెనీస్ ఉంటే అక్కడే ఎక్కడే అండి మా ఇల్లు ఇక్కడే అండి మేము పెరిగిందంతా ఇక్కడ ఎందుకు ఇక్కడికే వచ్చి సెటిల్ అవడానికి కారణం ఏంటి అంటారు కారణం స్టేట్ డివైడ్ నుంచి ఇక్కడే ఉన్నాం అయ్యో ఎందుకు అంటున్నా పాపా ఇప్పుడు సపోజ్ ఒకవేళ స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఒకవేళ సొంతూరుకి వెళ్ళాల్సి వచ్చింది లేదా దాని దగ్గర లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉండాలి అనుకున్నప్పుడు మీరు ఎంచుకున్న ప్లేస్ ఏది ఒకటైనా చెప్పగలుగుతారు ఎందుకంటే మా ఊర్లోనే ఉంటాం సీతానగరం ఐటి ఐటి జాబ్స్ కోసం వ్యవసాయం చేస్తారు వ్యవసాయంకి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు ఇంకేం చేస్తారండి ఎందుకు బానే ఉంది జగన్ వచ్చిన తర్వాత మాకైతే పాములు గిట్టుబాటు ధర బానే ఉంది ఎక్కడండి అసలు రేపు ల్యాండ్ యాక్ట్ ఒకటి తీసుకొని వస్తున్నాడు రెండు సంవత్సరాలు గానీ ఏ దాని మీద గానీ ఏ పొలం గానీ పండించకపోతే ఎవరో ఒకరు రాసుకొని వెళ్ళిపోతారు దాన్ని ఏమంటారు అలా అదంతా టీడీపీ వాళ్ళు చెప్పే మీ ఎల్లో షర్ట్ చెప్పే బోగస్ ప్రచారం అంతే అంటారు ఎల్లో శెట్టి అని అంటారు కానీ నేను ఇప్పటిదాకా మాట్లాడిందే మీ ఫ్రెండ్తో మాట్లాడాను కదా జగన్ గారు కూడా కూడా నేను అడిగాను మొత్తం వన్ వన్ ఫిఫ్టీ నలభై పోయినా జగనే కదండి అంతే మరి నేను ట్రూ ట్రూ లెవెల్ మా పొలంలో పనిచేసి మంచిగా ఎవరినైనా అడిగే అందరు జగన్ ఏంటంటే మనం ఎల్లో శెట్టి అన్నారు కాబట్టి ఇప్పుడు వన్స్ ఒకవేళ జగన్ గారు ఓడిపోతే పరిస్థితి ఏంటి ఏమవుతుంది జైలుకి అంటున్నారు కదా చాలా మంది ఎవరండి చెప్పేది ఎంపీ సీట్లు ఎవరికి వస్తాయండి అండి జగన్కి వస్తాయి ఆటోమేటిక్ బీజేపీ జగన్ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చేది చెప్పండి మీరే గెలిచే సీట్లు అంటే చూద్దాం అండి అంటే ఫన్ ఫన్ తర్వాత నేను ఇంకో సీరియస్ మ్యాటర్ ఏంటంటే మెయిన్ గా లిక్కర్ విషయంకి వస్తే చాలా పెద్ద స్కామ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా పెద్ద స్కామ్ జరుగుతుంది అని అంటున్నారు ఏమంటారు జరిగి అండి అయితే జగన్ గారు తప్పే కదా తప్పైతే తప్పైనా జగన్ గారు ఓటేస్తున్నారు కదా జనం ఓకే నాకు ఇప్పుడు అర్థమైన విషయం ఏంటంటే ఒకటి మాత్రం నిజం ఎంత తప్పైనా జగన్ గారిని గెలిపించుకొని తీరుతారు అయితే మీరు మేమే గెలిపిస్తా అంటే జనాలు చెప్పే మాట అది అంటే మీరు ఓటరా జగన్ నాకు ఓట్లేదు అండి నాకు ఇక్కడ ఉంది హైదరాబాద్ లో అంటే ఫ్యామిలీ ఇక్కడే కానీ మామూలుగా అంటే పొలిటికల్ గా ఆంధ్ర పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్